సాటర్డే మార్నింగ్ ఇంకా జోగులబావి నుంచి పైకి వచ్చి ఎల్లమ్మదేవి దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాం రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి. ఇక్కడైతే మేము విఐపి స్లాట్ అయితే తీసుకున్నాము. విఐపి స్లాట్ ఎందుకంటే అంటే వెయిట్ చేయడం లేక అని కాదు, కానీ విఐపి స్లాట్ అయితే కొంచెం దగ్గర నుంచి ఎల్లమ్మదేవిని అయితే చూపిస్తారనమాట. నాకు చాలా ఇష్టం అలాగ దగ్గర నుంచి చూడడం ఆమెని. అలానే రేపైతే పల్లకి ఉత్సవం జరిపిస్తున్నాం కదా, మార్నింగ్ ఫైవ్కి మమ్మల్ని అయితే గర్భగుడి వాకిల్ దగ్గర కూర్చోబెట్టి అభిషేకం, మంగళహారతి అవన్నీ చూపిస్తారని చెప్పారు. చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను నేనైతే. అండ్ ఇక్కడ ఈ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ చూడండి, ఇంత బండారం ఎందుకు ఇలా వేసారంటే అది భక్తుల నమ్మకం. ఇక్కడ ప్రసాదం అనేది లేదు, బండారాన్ని ప్రసాదం రక్షగా అన్నిటిగా భావిస్తారు. ఇదైతే మెయిన్ గేట్, ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇంక ఇక్కడ దండం పెట్టేసుకొని ఇక్కడ పవిత్ర తీర్థకి వెళ్ళే దారి అని వేశారు కదా. ఈ వాటర్ అయితే ఇప్పటికీ తెలియదు ఎవరికి ఎక్కడి నుంచి వస్తాయా అన్నది, కానీ చెప్తూ ఉంటారు పరశురాముడు బా బాణం వేసుంటాడు, ఆ నెమలి తీర్థం నుంచి అయితే ఈ వాటర్ వస్తాయని మరి అని అంటూ ఉంటారు. ఈ వాటర్ అయితే స్నానం చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు, లేదంటే ఇలాగ శుద్ధి చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలామంది ఈ వాటర్తో మనం స్నానం అన్నది చేస్తే మన వంటలో వంటలో ఉన్న రోగాలు తర్వాత మనం శుద్ధి అవుతామని అంటూ ఉంటారు. ఈ వాటర్నే ప్రత్యేకంగా ఎల్లమ్మదేవికి రోజు మార్నింగ్ అభిషేకం స్నానం అయితే చేపిస్తారు. అవే వాటర్నే భక్తులు కూడా ఇదవుతూ ఉంటారు. అంటే అంత పవిత్రమైన, నాకు ఎందుకో తెలియదు కానీ ఈ చోటుకొస్తే చాలా అంటే ఒక స్వచ్ఛమైన భావం అయితే కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఇది రియల్గా జరిగిన చరిత్ర. ఈ టెంపుల్ పవాడం అంటే చాలా ఉంది. అండ్ నేనైతే ఒక మూవీ అయితే చూశాను అనమాట, రేణుకాదేవి చరిత్ర అని. అప్పటి నుంచి నాకు ఇంకా ఫేవరెట్ ప్లేస్ అయిపోయిందనమాట. అందులో పిన్ టు పిన్ చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు డైరెక్టర్ ఎవరు. అండ్ ఇంక ఇక్కడైతే ఈ జోగులు అయితే ఇలా కూర్చొని ఉన్నారు కదా, ఇంకా అలా వాటిని చూసేసుకొని మేమైతే పరశురాముని టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ పరశురామునికి కర్పూరం వెలిగించేసి, పరశురాముడు ఎల్లమ్మదేవి మొదటి కొడుకు అనమాట. అంటూ ఉంటారు కదా పరశురాముడు లాంటి కొడుకు ఉండాలి అన్నట్టుగా. నిజమే, అతని స్టోరీ కూడా చాలా బాగుంది, చూసేయండి. ఇంక ఇక్కడైతే మా అమ్మకి మేము గాజులు వేసించి ఇక్కడైతే ఫుడ్ తీసుకొని చూడండి ఎలాగా బండారాన్ని పూసుకొని వెళ్తుంటారు. చాలామంది బండారం పూసుకొని చాలా ఆనందభరితులు అవుతుంటారు అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే రేపు మార్నింగ్ మేము పల్లకి ఉత్సవం ఉంది కదా, సో కావాల్సినవన్నీ తీసుకున్నాము. వడి బియ్యం అండ్ పూలు అవన్నీ మేము ఇంటి నుంచి ఏమీ తీసుకురాలేదు, ఎందుకంటే వన్ డే ఇక్కడ స్టే చేయాలి కదా. పువ్వులు అవి ఏవైనా తీసుకున్నా కూడా మరీ మొత్తం వాడిపోతాయి అన్నట్టుగా ఇంకా అన్నీ ఇక్కడే తీసుకున్నాం. ఇంకా ఇక్కడ చిన్న షాపింగ్ అయితే చేసేసామన్నమాట. రేపు నా వీడియో అయితే మిస్ అవ్వకండి. నేను పల్లకి ఉత్సవం తర్వాత మార్నింగ్ పూజ అవన్నీ అయితే పోస్ట్ చేశాను. అండ్ ఇంక ఇక్కడైతే కంబలి దారాన్ని అయితే లెఫ్ట్ హ్యాండ్ కట్టించుకున్నాను, దృష్టి అవ్వకూడదు అన్నట్టుగా. ఇంకా నడుస్తూ పక్కనే ఉన్న రూమ్కి అయితే వచ్చేసాం. Bye bye, take care, see you again.